అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ అధినేత వైఖరి పార్టీ నాయకులకు నచ్చడం లేదా? సో పార్టీ అధినేత పట్ల పార్టీలోనే ఒక రకమైన ఇంటర్నల్ తిరుగుబాటు ఉందా అనే కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో పార్టీ అధినేతకి పార్టీ నాయకులకి మధ్య ఒక చిన్న గ్యాప్ కాస్త పెద్దదైందేమో అనే కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, వైసీపీలో ఇంటర్నల్గానే జరుగుతున్న చర్చ. ఎందుకంటే మొన్న జూన్ 4వ తేదీన ఆ పార్టీ ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చింది. వెన్నుపోటు దినంగా పాటించాలని, నియోజకవర్గాల వారీగా అన్ని నియోజకవర్గాల్లో కూడా కార్యకర్తలతో భారీగా ర్యాలీ చేయాలని, సో కూటమి ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించాలని, అధికారులకు వినతిపత్రాలు ఇవ్వాలని, సో రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరపాలని అని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. సో ఈ కార్యక్రమం జరిగింది చాలా చోట్ల, నాకు తెలిసి కొన్ని చోట్ల సక్సెస్ అయింది, కొన్ని చోట్ల ఫెయిల్ అయింది. సో నేను కూడా దాని మీద వీడియో చేశాను, ఏ ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉంది అనేది. ఒక సగం నియోజకవర్గాల్లో సరిగ్గా జరగలేదు, సగం నియోజకవర్గాల్లో బాగానే జరిగిందని ఆ రోజే చెప్పాను. సో ఓవరాల్గా దీని మీద పార్టీ కూడా ఒక ఇంటర్నల్ రిపోర్ట్ తెప్పించుకున్నారు. సీఎం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారే ఒక ఇంటర్నల్ రిపోర్ట్ తెప్పించుకున్నారు, పార్టీ పరంగా ఒక నివేదిక తెప్పించుకున్నారు. సో దాని ప్రకారం చూసుకుంటే 30 నియోజకవర్గాల్లో మాత్రమే ఈ కార్యక్రమం అనుకున్నట్టుగా సక్సెస్ అయింది, భారీగా జనం వచ్చారు. కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాలకు గాను 30 నియోజకవర్గాల్లో మాత్రమే సక్సెస్ అయింది. నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు, ద్వితీయ శ్రేణి నాయకులు పాల్గొన్నారు, కార్యకర్తలు పాల్గొన్నారు, పబ్లిక్ని కూడా ఇన్వాల్వ్ చేయగలిగారు, పబ్లిక్ని మోటివేట్ చేయగలిగారు, వాళ్ళు అనుకున్న కార్యక్రమం అనుకున్నట్టు డెలివరీ చేయగలిగారు. మిగిలిన 145 నియోజకవర్గాల్లో కూడా ఫెయిల్ అయింది. అందులోన 90కి పైగా నియోజకవర్గాల్లో అసలు ఇన్ఛార్జీలు వెళ్ళలేదు. ఏదో జనం ఉండాలి కాబట్టి పల్చగా ఒక 100 మంది 200 మందితో కానిచ్చారు, తూతు మంత్రంగా కానిచ్చారు. ఏదో పార్టీ వాళ్ళు పిలుపునిచ్చారు కాబట్టి, పార్టీ పెద్దలకు సాయంత్రానికి అప్డేట్ ఇవ్వాలి కాబట్టి సాక్షిలో ఒక వార్త రాయించుకోవాలి కాబట్టి, సోషల్ మీడియాలో ఒక ఫోటో పెట్టి పోస్ట్ చేసుకోవాలి కాబట్టి, ప్రభుత్వాన్ని ఏదో వ్యతిరేకించాలి కాబట్టి అనేటట్టు జస్ట్ నామకే వస్తే ఒక వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి ఒక ఫోటో దిగి వెళ్ళిపోయారనమాట. ఇలా 90కి పైగా నియోజకవర్గాల్లో జరిగింది. 30 నియోజకవర్గాల్లో సక్సెస్ అయింది. ఈ మిగిలిన నియోజకవర్గాల్లో పర్వాలేదన్నమాట. ఇది పార్టీకి ఇంటర్నల్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చిన రిపోర్ట్. సో ఇది చూసిన వెంటనే ఆయన జిల్లాల వారీగా కోఆర్డినేటర్లతో, రీజనల్ కోఆర్డినేటర్లతోనూ అండ్ జిల్లా కన్వీనర్లతోనూ మాట్లాడారంట. కొన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడ ఎలా ఉందనేది తెప్పించుకొని వాళ్ళతో మాట్లాడారు. ఎందుకు ఇక్కడ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటంటే, ఫైనల్గా వాళ్ళకు వచ్చింది ఏంటంటే డబ్బులు ఖర్చు. సో నిజానికి ఈ కార్యక్రమం జనంలోకి అంతగా వెళ్ళదు, జనానికి ఉపయోగపడే కార్యక్రమం కాదు, పోనీ పార్టీకి ఉపయోగపడే కార్యక్రమం కూడా కాదు.
ఆ పేరే జనం యాక్సెప్ట్ చేయలేదు, ఆ పేరుతో జనంలోకి వెళ్ళడమే అనవసరం. ఇదేదో ఏ వర్గానికి సంబంధించిన విషయమో కాదు, పార్టీ ఓడిపోయింది కాబట్టి పార్టీ ఓడిపోయిన దినోత్సవాన్ని అలా చెప్పడం కరెక్ట్ కాదు. సో మీరు చేపట్టిన కార్యక్రమమే కరెక్ట్ కాదు, ఇంకా మేము ఇన్వాల్వ్ అవ్వడం ఏంటి, మేము ఇంకా దాన్ని సక్సెస్ చేయడం ఏంటి, దానివలన రిజల్ట్ లేనప్పుడు మేము ఒక 10 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టుకుని ఆ కార్యక్రమాన్ని మేము ఎందుకు నిర్వహించాలి అని చాలామంది చేతులెత్తేశారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోర్ దాన్ 70% నియోజకవర్గాల్లో జరగలేదు. రాయలసీమ ప్రాంతంలో చాలా నియోజకవర్గాల్లో బాగానే జరిగింది. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో, నెల్లూరులో మొత్తం 10 నియోజకవర్గాలు ఉంటే 3 నియోజకవర్గాల్లో బాగా చేశారు. ప్రకాశంలో మొత్తం 12 నియోజకవర్గాలు ఉంటే 5 నియోజకవర్గాల్లో బాగా చేశారు, మిగిలిన చోట్ల చేయలేదు. అలా జిల్లాల వారీగా, పార్లమెంట్ల వారీగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన రిపోర్ట్ చూసి ఆయనే షాక్ అయ్యారు. అసలు ఏం చేయాలి అంటే ఒక రకంగా పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచినట్టే ఆయన పిలుపునిచ్చిన కార్యక్రమానికి. నిజానికి సాక్షి వాళ్ళు రెడీగా ఉన్నారు, ఎక్కడైనా జరిగితే ఆ వీడియో హైలైట్ చేయడానికి, ఆ ఫోటో హైలైట్ చేయడానికి, సోషల్ మీడియాలో వైరల్ చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళకు ఒక్క నందికొట్కూరుకు సంబంధించిన వీడియోలు ఏవో దొరికాయి తప్ప సోషల్ మీడియా వరకు మిగిలిన చోట ఇంకెక్కడ దొరకలా. కొన్ని చోట్ల బాగానే వచ్చారు, 5,000 మంది 6,000 మంది కూడా వచ్చిన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. కొన్ని చోట్ల 100 మంది 200 మంది మాత్రమే వచ్చిన నియోజకవర్గాలు ఉన్నాయన్నమాట. దీంతో పార్టీ పెద్దల్లో ఒక రకమైన అంటే ఈ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి? ఇప్పుడు అన్నీ కూడా జిల్లా కన్వీనర్లకో లేదంటే రీజనల్ కోఆర్డినేటర్లకో ఇచ్చేసి చూడండి జిల్లా నియోజకవర్గాల్లో నాయకులు యాక్టివ్గా ఉండట్లేదు, కార్యక్రమాలు చేయట్లేదు, మీదే బాధ్యత, మీరే చూడండి అంటే వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళేమో చెయ్యను అంటున్నారు, ఆయనేమో చెయ్యమని చెప్తున్నారు. చేయడం వల్ల యూజ్ లేదని వీళ్ళు అంటున్నారు, చెయ్యకపోతే పార్టీ ఊరుకోదని ఆయన చెప్తున్నాడు. సో మధ్యలో వీళ్ళు నలిగిపోతున్నారు అనమాట. ఇలా కొంచెం పార్టీ ఇంటర్నల్ డిస్టర్బెన్స్ అయితే కాస్త గందరగోళం దారితీసే అవకాశం అయితే ఉంది. Thank you.